ఆడపిల్ల పుట్టినా మగ పిల్లాడు పుట్టినా తన వంతుగా రెండు వేల నూట పదహారు రూపాయలు చిరుకానుకగా అందించనున్నట్లు కిష్టాపూర్ సర్పంచ్ కాంగ్రెస్ నాగులుగారి ప్రవళిక మల్లేశం గౌడ్ ప్రకటించారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం కిష్టాపూర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నాగులుగారి ప్రవళిక మల్లేశం గౌడ్ కి మద్దతుగా నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి పాల్గొన్నారు. కిష్టాపూర్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడానికి ముఖ్య అతిథిగా వచ్చిన నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి మాట్లాడుతూ అధికార పార్టీ అభ్యర్థులు సర్పంచ్లు అయితే అధికారంలో ఉన్నాం కాబట్టి అధిక నిధులు రావడానికి ఆస్కారం ఉంటుందన్నారు. కిష్టాపూర్ గ్రామం చాలా వెనుకబడి ఉందని, కిష్టాపూర్ గ్రామానికి మెయిన్ రోడ్ నుంచి లింక్ రోడ్డు కావాలని అభ్యర్థించారు. అలాగే ఇప్పుడున్న బీటీ రోడ్డు నిర్మాణం చేపడతామన్నారు. గుడి నిర్మాణం ఆలయ కమిటీ వేసుకుని గుడి నిర్మాణాన్ని కూడా పూనుకుంటామని, అలాగే స్కూల్ కూడా పదో తరగతి వరకు చేయిస్తానని, గ్రామంలో సీసీ రోడ్లకు, మురికి కాలువలకు అత్యధిక నిధులు కేటాయిస్తానని, మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ప్రవళిక మల్లేశం గౌడ్ బ్యాట్ గుర్తుపై అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలన్నారు. ఈ సందర్భంగా ప్రవళిక మల్లేశం గౌడ్ మాట్లాడుతూ గ్రామంలో మగ ఆడపిల్లలు పుడితే తన వంతుగా రెండు వేల నూట పదహారు రూపాయలు కానుకగా ఇస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అభ్యర్థి ప్రవళిక మల్లేశం గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులుగారి మల్లేశం గౌడ్, గ్రామశాఖ అధ్యక్షులు పెద్ది శ్రీశైలం, పది వార్డుల అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మాజీ పీఎస్సీఎస్ చైర్మన్ యూసుఫ్ది శ్రీనివాస్, మాలిక్, ప్రవీణ్, నవీన్, రాజు, నాగరాజు, శ్రీనివాస్, యాదగిరి పెద్ద ఎత్తున మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
బలోపేతమైందా ఒక్కసారి ప్రశ్న వేసుకోండి. ఎవరికైనా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోయిందా ఆ ప్రభుత్వం? మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయంటే మన గ్రామాలకు, మళ్ళీ పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ పాలనలో మరి ఒక్క ఇల్లన్నా ఇచ్చిన పాపాన పోయిండా? మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పిండు, మన ఇందిరమ్మ ఇండ్లను అవహేళన చేసిండు, మరి ఎందుకు ఇయ్యలేకపోయిండు? పోనీ డబ్బులు రాళ్ళు లేవా రాష్ట్రంలో ఆ రోజు అంటే ఆయనే చెప్పిండు స్వయంగా, ఆంధ్రోళ్ళు వెళ్ళిపోయినాక మన డబ్బులు మనకు మస్తు అవుతాయి, మనది ధనిక రాష్ట్రం ఏర్పడుతుంది, మన పేద ప్రజలందరికీ కూడా ఏది కావాలంటే అది చేస్తా అన్నాడు. అన్నాడా లేదా? మరి ఎందుకు చేయలేకపోయిండు? ఎందుకు చేయలేకపోయిండు?
కానీ పట్టు వదలకుండా ఈసారి మా గ్రామ ప్రజలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, మీరు రాజిరెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి గత పాలకుల నిర్లక్ష్యం వల్ల కిష్టాపూర్ చాలా అభివృద్ధికి చాలా దూరం ఉంది. మెదకు మెదక్ జిల్లా కేంద్రానికి ఏడు కిలోమీటర్ల ఉన్న విలేజ్ చాలా వెనుకబడి ఉన్నదన్న. చాలా సమస్యలు ఉన్నాయి మా ఊళ్ళో. ఆ సమస్యలు మొత్తం తీరాలంటే అందరికి అదే వేడుకుంటున్నాం మేము. ఇక్కడ మా రాజన్న ఉన్నాడు ఇన్ఛార్జ్గా, అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నాడు, రూలింగ్ లో ఉన్నాము. ఇక్కడ నేను కూడా సర్పంచ్ క్యాండిడేట్ ఉంటేనే బాగుంటుందని వాళ్ళందరూ కొంతమంది ప్రోత్సహిస్తారని సర్పంచ్గా ముందుకు వచ్చానన్న. ఈసారి కం అందరు కూడా బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించినట్టయితే మన ఇన్ఛార్జ్ గారు ఇప్పుడు మా ఊ మన ఊరి సమస్యలన్నీ కూడా వివరంగా ప్రత్యక్షంగా దగ్గరికి తీసుకుపోయి చూపించడం జరిగింది. ఎవరు కూడా ఇంత టైం ఇవ్వరు, ఎందుకంటే ఈడ అవసరం కాబట్టి అన్నకు నేను చెప్పిన నా ఊరికి వస్తే కంపల్సరీ నా సమస్యలు చాలా ఉన్నాయన్న, మా ప్రజలు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఆ ఆశలన్నీ నేను తీర్చడానికి ఈరోజు సర్పంచ్ బరిలో ఉన్నాను. కంపల్సరీ మీ ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయాలంటే మీరే నాకు ధైర్యము, మీరే నాకు అండ కాబట్టి నేను చెప్పే సమస్యల మీద మీరు ప్రత్యేక దృష్టి పెట్టి మంత్రి గారితో మాట్లాడతారా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారా, కానీ నా ఊరు సమస్యలు మాత్రం అంచెలంచెలుగా ఏది ప్రియారిటీ ఉందో అది ముందు కావాలి. తర్వాత తర్వాత మనం ఐదేళ్ల కాలంలో సర్పంచ్గా ఐదేళ్ల కాలం ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ ఇంకా మూడేళ్ళు ఉంటుంది, ఇంకా ఐదేళ్ళు కూడా రేవంత్ రెడ్డి సీఎం ఉంటాడు కాబట్టి మనకు ఎనిమిది ఏళ్ల కాలం ఉంటుంది కాబట్టి మన అద్భుతమైన కిష్టపూర్ విలేజ్ని నిర్మించుకొని ఆదర్శవంతంగా మండలంలోనే పేరు తెచ్చుకోవడానికి మీరు అందరూ సహకరించగలరని మనవి చేస్తూ, ఇప్పుడు అన్నగారికి ఒక చిన్న నేను విన్నపం ఏంటంటే మన ఊరికి.